కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కూటమి అభ్యర్థులు 7 నియోజకవర్గాలలో విజయం సాధిస్తారని టిడిపి MP అభ్యర్థి దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గురజాల జగన్మోహన్ మంగళవారం నామినేషన్ చేశారు. ఉదయం 8:30 దర్గా సర్కిల్ వద్ద నుంచి జిల్లా కలెక్టరేట్ వరకు భారీగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం రిటర్నింగ్ అధికారి శ్రీనివాస్కు నామినేషన్ పత్రాలను దాఖలు చేశారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి మీడియాతో మాట్లాడారు.
సో పాత్రికేయ మిత్రులందరికీ నా నమస్కారం. మేము ఇప్పటికి ఇది 5వ నామినేషన్కి అటెండ్ అవుతున్నాను, 5వ సెగ్మెంట్ నామినేషన్కి. ఇప్పటి వరకు వేసినవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చారు. ఆ ప్రజలను చూస్తుంటే, ప్రతిస్పందన చూస్తుంటే గెలుపు అత్యధిక మెజారిటీతో గెలుస్తారనిపిస్తుంది. కుప్పంలో వెళ్ళాను, పలమనేరులో వెళ్ళాను, జీడీ నెల్లూరులో వెళ్ళాను. అంతా ఎక్కడ చూసినా కూడా 35,000 40,000 ప్రజలు వస్తున్నారు నామినేషన్కి. ఇంతకుముందు ఎన్నడూ లేనట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు కూడా వస్తున్నాం, ఇప్పుడే ఊరేగింపుగా వచ్చాం. దీనిలో కూడా పాల్గొంటే ఇది I think 40,000 దాటిపోయినట్టుంది. అసలు ఎక్కడ ఈ ప్రజలు సొంతంగా అట్లా వచ్చి వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే అత్యధిక మెజారిటీతో వీళ్ళు అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్నీ గెలిచేటట్టుంది. వాళ్ళు గెలిస్తే మీకు తెలుసు ఎంపీ గెలిచేస్తాడు. సో అట్లాగా అందరూ మెజారిటీతో వస్తారని మేము ఆశిస్తున్నాం. ఈ ప్రభావం పార్టీ బాగా స్ట్రెంగ్త్ వచ్చేసింది. దాంతోపాటు వేవ్ అని మీరు అంటున్నారు కదా, అది కూడా యాడ్ అయినట్టుంది. యాక్చువల్గా స్ట్రెంగ్త్ అయితే పెరిగింది, బాగా పెరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ గురించి కానీ, లేకపోతే లోకేష్ బాబు గారి పాదయాత్ర కానీ, భువనేశ్వరి మేడం గారి ఆదరణ యాత్రలు కానీ, వీటన్నిటికీ పార్టీ బాగా స్ట్రెంగ్త్ అయిపోయింది. అతని మీద వ్యతిరేకత ఉన్నది అనేది మాకు అడిషన్ తప్పితే ఇది స్ట్రెంగ్త్ మీదే గెలవబోతుంది. తెలుగుదేశం పార్టీ స్ట్రెంగ్త్ మీద జనసేన పార్టీ కూడికతో బీజేపీ పార్టీ రెండు ఫ్రంట్గా ఏర్పడ్డాయి కాబట్టి ఈ స్ట్రెంగ్త్తో గెలవబోతుంది. మీరందరూ అనుకున్న వాళ్ళ వీక్నెస్ మీద వస్తుంది అనేది వ్యతిరేకత అవన్నీ అవి సెకండరీ యాడ్ అవుతాయి. మీకు ఏమైనా ఎక్స్ట్రా మెజారిటీ వస్తే అది యాడ్ అవుతాయి తప్పితే ఇదైతే పూర్తిగా బలం, ఈ కూటమి యొక్క బలంతో గెలవబోతున్నాం.
సార్, మీకు 7 నీళ్ళ కనిపించే కాన్స్టిట్యూషన్స్ ఏమున్నాయి సార్? చంద్రగిరి కానీ
ఇక్కడ టఫ్ అనేది ఏం కనపట్టలేదండి, వీక్ అనేది కూడా ఏం కనపట్టలేదు. It is going to be a variation of majority. 7 గెలుస్తారు, దేనికి ఎక్కువ మెజారిటీ వస్తుంది, దేనికి తక్కువ మెజారిటీ వస్తుంది అనేది మనం ఎస్టిమేషన్ చేసే పరిస్థితులు లేము. బట్ గెలవటం అయితే 7 సెగ్మెంట్లు గెలుస్తారు.
సార్, రానున్న రోజుల్లో ఏమన్నా స్టార్ ఎవరైనా వస్తున్నారా ప్రచారానికి?
స్టార్ క్యాంపెయిన్లో అని ఇప్పటికైతే ఇన్ఫర్మేషన్ లేదు. బాలయ్య బాబు గారు అయితే నాకు అన్నారు, మీతో పాటు వచ్చి మేము ప్రచారం చేస్తామని. నాకు ఆయన పరిచయం, నాకు మా బ్యాచ్మేట్ ఒకప్పుడు 81, 83లో. సో నేను మొన్న కలిసినప్పుడు అవన్నీ గుర్తు చేసుకొని మరి మా ప్రచారానికి ఒకసారి రండి అంటే తప్పకుండా వస్తా అన్నాడు.
7వ తారీఖు అనుకుంటాను.
ఇంకా షెడ్యూల్ ఇంకా కరెక్ట్గా అయ్యలేదు. సో అట్లా స్టార్ క్యాంపెయిన్ కానీ ఇంకా బాబు గారు అయితే మళ్ళీ వస్తారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారు ఒకసారి. సో ఇవన్నీ మాకు అడిషన్ అవుతాయి. యాజ్ ఆన్ టుడే ఇప్పుడు కూడా పెడితే ఈ స్ట్రెంగ్త్ తోటి అత్యధిక మెజారిటీతో గెలిచేటట్టుంది. ఇంకా నెక్స్ట్ రాబోయిన 19 రోజులు 18 రోజుల్లో ఈ స్టార్ క్యాంపెయిన్ కానీ అయితే ఎలక్షన్ వన్ సైడ్ అవబోతుంది.
ఓకే.
అది తెలియదండి నాకు. రజనీకాంత్ ఎవరి తరపున వస్తారని మనం అడగాలి. తెలుగుదేశం పార్టీ తరపున ఏమో నాకు కొత్తగా ఉంది ఇది.
మన చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి ఆయనకు కొంచెం మిత్రుడు అని తెలిసి
రజనీకాంత్ ఏమో, రజనీకాంత్ గారు తమిళనాడులోనే చేయట్లేదు, ఇక్కడ దాకా వచ్చి చేస్తారా అంటే కనుక్కోవాలి. వస్తే మరీ మంచిది. చిత్తూరు ఎమ్మెల్యే గారి క్రెడిట్ తీసుకుంటే మా అందరు కూడా ప్లస్ అయిపోతుంది, అంతే కోట్లు ప్లస్ అయితే.
ప్లస్
ఉండేది 15 రోజులు సార్, మీ ప్రచార వ్యూహం ఎట్లా ఉండబోతుంది?
ఇప్పుడు దాకా మీరు అందరూ చూస్తున్నారు ఎలక్షను అన్ని 7 సెగ్మెంట్లు అసెంబ్లీ అభ్యర్థులు చాలా సైంటిఫిక్గా చేస్తున్నారు. ఎవరు కూడా ఇంతకు ముందులాగా గుడ్డిగా ప్రచారం చేసేసి అవ్వట్లేదు. యూనిట్లను చూసుకుంటున్నారు, తర్వాత క్లస్టర్లను చూసుకుంటున్నారు, తర్వాత బూత్ కన్వీనర్లను చూసుకుంటున్నారు. సైంటిఫిక్గా ఎలక్షన్ నడుస్తుంది. దాని ప్రభావమే మీరు చూస్తున్న మెజారిటీ అంతా.
ఎంపీ అభ్యర్థి దానికి కారణం ఏంటి సార్?
నేను కూడా ఇప్పుడు మేము అన్నాం కదా, ఇప్పుడే తెలుగుదేశం పార్టీ స్ట్రెంగ్త్తో గెలుస్తుంది, కూటమి స్ట్రెంగ్త్తో గెలుస్తుంది కూడా. నేను కూడా నా స్ట్రెంగ్త్తో గెలవాలని ఊహిస్తున్నాను. ఇంతకుముందు ఎమ్మెల్యేల పరిస్థితి నాకు తెలియదు, కానీ ఒక రకమైన వాతావరణం ఏంటంటే ఎమ్మెల్యేలు గెలిపిస్తారు కదా అని నేను గప్చిప్ కూర్చునేవాడు. నాకు ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు గెలిపిస్తారు, తర్వాత నాతో పాటు స్ట్రెంగ్త్ గెలిస్తే నాకు తృప్తిగా ఉంటుందని తిరుగుతున్నాను అంతే.
నిన్న జీడీ నెల్లూరు పోయారు కదా.
బ్రహ్మాండంగా ఉంది విజయవాడ నెల్లూరు కూడా బ్రహ్మాండమైన. I think 20,000 25,000 మంది ప్రజలు వచ్చారు. చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఆ ఉత్సాహం చూస్తుంటే తెలుస్తుంటుంది ఎంత ఇంట్రెస్ట్ ఉంది వీళ్ళకని. చాలా బాగుందండి. గెలవబోతుంది జీడీ నెల్లూరు, రికార్డు సృష్టించబోతుంది. ఇప్పటి వరకు మనకు ఖాతాలో లేదు, ఈసారి ఖాతాలో వేసి చూపిస్తుంది.
చిత్తూరు జిల్లా విడిపోయిన తర్వాత విద్యాలయాలు కానీ.
Thank you.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.